గత రెండు రోజులుగా బేతంచెర్ల బఫర్ గోడౌన్ల గురించి బుగ్గన గారికి ఎటువంటి సంబంధం లేకున్నా బుగ్గన పేరు రాయడము, ఎలక్ట్రానిక్ మీడియాలో మరీ ట్రోల్ చేయడము అసలు ఆయనకు సంబంధం లేని విషయం. ఆ గోడౌన్స్ మావి, శ్రీ లక్ష్మీ నరసింహ వేర్ హౌస్ అని చెప్పేసి మా అది మా మా ఇద్దరికి సంబంధించి మాతో పాటు ఒక ఆరు మంది పార్ట్నర్లు ఉన్నారు, మావవి. దాంట్లో బుగ్గన గారికి ఎటువంటి సంబంధం లేదు. బుగ్గన బంధువులైనంత మాత్రాన దానికి బుగ్గన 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 గోడౌన్లు అని చెప్పి రాయడము, ట్రోల్ చేయడము పద్ధతి కాదని చెప్తున్నాం మేము అది. తర్వాత వా వాటికి సంబంధించి ఒక ఆథరైజ్డ్ పర్సన్కు మేము ఆథరైజేషన్ ఇచ్చినాము. ఏదన్నా ట్రాన్సాక్షన్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చేస్తుంటారు. కానీ అవి ఏమున్నా కూడా వాళ్ళు సివిల్ సప్లైస్ ఆఫీస్తో రిప్రజెంటేషన్ చేసుకుంటారు. అక్కడి నుంచి వాళ్ళు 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 ఏదన్నా నోటీస్ ఇచ్చినా కూడా వాళ్ళు రిప్లై ఇస్తారు. అక్కడ వాళ్ళు మొత్తం రికార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు అక్కడ మాట్లాడతారు, అక్కడ చెప్తారు. మీకు ఏదైనా కావాలన్నా మీకు కంప్లీట్ డాటా రెండు రోజులు అక్కడ మీకు దొరుకుతుంది. అంతకు తప్పించి దీంట్లో బుగ్గనకి ఎటువంటి ప్రమేయం లేదు, బుగ్గనకి ఎటువంటి సంబంధం లేదు. బేతంచెర్లలో బుగ్గన గారికి దాదాపుగా మండలం అంతా ప్రతి పల్లెలో కూడా బంధువర్గం ఉంది. ఎవరికి ఏమి జరిగినా కూడా బుగ్గనకు ఆపాదిస్తున్నారు. బుగ్గనకు సంబంధించిన ఒక చిన్న మోటార్ సైకిల్ బంధువు ఎవరైనా ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్ చేస్తే కూడా బుగ్గన బంధువు యాక్సిడెంట్ చేసినాడని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అర్ధరాత్రి విజిలెన్స్ వచ్చి దాడులు చేయాల్సిన కారణం?
విజిలెన్స్ వాళ్ళు కాదు దాడులు చేసినారండి. అసలు విజిలెన్స్ వాళ్ళు కాదు దాడులు చేసినారు మా గోడౌన్. ఒక డైరెక్టర్, వేర్ హౌస్ డైరెక్టరు ఒక మహేష్ నాయుడు అండ్ మా సి డిఎం గారు రాజు నాయక్ గారు వీరు వచ్చారు. దాడులు అనేది కాదు, రెగ్యులర్గా చెకింగ్కి వచ్చారు, చెకింగ్కి వచ్చారు, చూశారు, అంతే.
రొటీన్ రొటీన్ చెకప్
రొటీన్ చెకప్లోనే.
రాత్రి వచ్చారు కదా, ఎందుకు రాత్రి రావాల్సి వచ్చింది?
ఏ డైరెక్టర్ గారు ప్రెజర్ ఉండొచ్చు, మనం చెప్పలేం కదా. అది వాళ్ళు ఎప్పుడు వచ్చినా చూపించాల్సిన బాధ్యత మనది.
మూడు వందల ఎనభై
మేము చూపించాము, చూపించకుండా ఎక్కడికి ఏం పోలేదు.
మూడు వందల ఎనభై బ్యాగ్స్ ఓకే అని వాళ్ళు అంటున్నారు.
గోడౌన్లో బస్తాలు తక్కువ ఉండే మాట వాస్తవం. మేమేం తక్కువ వచ్చినాయని చెప్పేసి ఆపాదించిన మాట వాస్తవం.
కాదు కాదు కాదు
దానికే కదా వాళ్ళు వివరణ అడుగుతున్నారు. మేము దానికి వివరణ ఇవ్వనీకే మాకు ముప్పై ఒకటి వరకు టైం ఇచ్చారు. ముప్పై ఒకటికి మేము వివరణ ఇస్తాం.
గోడౌన్లో కరెక్ట్గా ఉన్నాయని చెప్పేసి ఆథరైజ్ పర్సన్ చెప్తున్నారు.
మా ఆథరైజ్డ్ పర్సన్ అయితే కరెక్ట్గా ఉన్నాయని చెప్తున్నాడు.
దానికి
వాళ్ళు ఆఫీసర్లు ఒకటి మమ్మల్ని అతనికి అడిగారు.
వివరణ వివరణ కోరినారు.
వారు వివరణ ముప్పయో తేదీ వరకు టైం పెట్టారు. ముప్పయో తేదీ ఈవినింగ్ కల్లా వాళ్ళు వివరణ ఇస్తారు.
ఎందుకంటే దీంట్లో చాలా ఉంటాయి, అంటే డిస్పాచెస్ జరిగింటాయి, డిస్పాచెస్ ఎక్కి ఎక్కిండకపోవచ్చు, వాళ్ళు వచ్చిన టైంకి కొన్ని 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 ఉంటాయి కాబట్టి ముప్పయో తేదీకి వాళ్ళు వివరణ ఇస్తారు. ఆ తర్వాత తక్కువ వచ్చినాయి అనేది చెప్తే బాగుంటుంది, కానీ ముందే వచ్చేసి చూసుకొని టకటక చెప్పేయడము భావ్యం కాదని చెప్తున్నాను.
ఏదైనా సరే ఎలాంటి గోడకి ఎలాంటి రూపాయి సంబంధం.
చెప్తాను. చెప్పదలుచుకునేది ఏంటంటే ఈ వేర్హౌస్ల విషయంలో బుగ్గన గారి పేరు ఎందుకు వస్తుందో మాకు అర్థం కావడం లేదు. మెయిన్గా ఒక దీంట్లో వారి బంధువు, సమీప బంధువు ఉన్నంత మాత్రాన, అది కూడా వన్ ఆఫ్ the partner, ఎనిమిది మంది భాగస్తుల్లో అతను ఒక భాగస్తుడు అంతవరకే ఉన్నంత మాత్రానే ఈ బుగ్గన సంబంధించిన గోడౌన్లో, బుగ్గనకు సంబంధించిన గోడౌన్లో అని చెప్పడం భావ్యం కాదు. బుగ్గన గారికి ఈ వేర్ హౌస్లకు ఎటువంటి సంబంధము లేదు. ఇది క్లియర్గా చెప్తున్నాం మేము. దీ దీనివల్ల ఆయన ఎక్కడన్నా సంబంధం ఉంది అనేటట్లు ఉంటే ఎక్కడన్నా ఈ గోడౌన్లో ఆయన పేరు కానీ ఆయనకి ఏమన్నా భాగం ఉన్నట్లు ఒక పేపర్ కానీ తీసుకొని వస్తే మేము కూడా ఒప్పుకుంటాం. లేని విషయాన్ని.